స్కాములు, కుంభకోణాలు, నక్సలిజము, ఉగ్రవాదము is equal to Congress party అని సింపుల్గా ఒక చిన్న ఈక్వేషన్తో తేల్చేశారు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు. కాంగ్రెస్ పార్టీపై ఆయన వ్యాఖ్యలు చేస్తూ ఐ చుక్క ఎన్ చుక్క డి చుక్క ఐ చుక్క ఏ INDIA అదే అయ్యిందయ్యా కూటమిని ఉతికారేశారు. లోక్సభ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో వివిధ ప్రాంతాలలో జరుగుతున్నటువంటి ఎన్నికల ర్యాలీలలో భాజపాకు చెందిన అగ్ర నాయకులు పాల్గొంటూ ఉన్నారు, ఉతికారేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి బెండు తీసి వదులుతూ ఉన్నారు. లేటెస్ట్గా అండి యోగి ఆదిత్యనాథ్ గారు కొన్ని గంటల క్రితం ఛత్తీస్గఢ్ కబీర్ ధామ్ జిల్లాలో జరిగినటువంటి ఎన్నికల ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. అక్కడ ఆయన మాట్లాడిన హిందీ ఉపన్యాసాన్ని మొత్తం కాకపోయినప్పటికీ కొన్ని విషయాలు తెలుగులోకి అనువదించి ఇక్కడ అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఆయన ఏమన్నారంటే, అయోధ్యలో రామ మందిర నిర్మాణం అనేది మన భారతీయుల యొక్క 550 సంవత్సరాల నాటి స్వప్నము. ఆ స్వప్నాన్ని ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు సాకారమయ్యేలా చేశారు. ఆ విషయాన్ని భారతీయులెవ్వరూ కూడా మర్చిపోలేరు. ఇక కాంగ్రెస్ గురించి అంటామా, కుంభకోణాలే కుంభకోణాలు. ఒక్కొక్క కుంభకోణం గురించి మనం మాట్లాడితే చాలాసేపు పడుతుంది. ఆ స్థాయి కుంభకోణాలు కాంగ్రెస్ పార్టీ చేసింది. ఒక కుంభకోణం గురించి మాట్లాడే లోపు మరో కుంభకోణాన్ని చేసింది. ఒకప్పుడు దినపత్రికలు ఓపెన్ చేస్తే కాంగ్రెస్ పార్టీ తాలూకు కుంభకోణాలే మనకు దినపత్రికలలో కనిపించేవి. ఇక ఉగ్రవాదము, నక్సలిజం ఈ రెండింటికి కాంగ్రెస్ పార్టీ పర్యాయ పదం లాంటిది. నక్సలిజాన్ని పెంచి పోషించింది. ఉగ్రవాదం పేరుతో, నక్సలిజం పేరుతో భారతదేశానికి వ్యతిరేకంగా పోరాడేందుకు కొంతమందిని ప్రేరేపించింది. అసలు ఈ నక్సలైట్లు ఎలా తయారయ్యారు, ఉగ్రవాదులు ఎలా పెరిగారు, ఈ కాంగ్రెస్ పార్టీ వల్లే కదా. ట్యాబ్స్, పుస్తకాలు ఉండాల్సిన యువత చేతిలో కాంగ్రెస్ పార్టీ పిస్టల్స్ పెట్టింది. తుపాకులు పెట్టి వాళ్లను నక్సలిజం వైపు, ఉగ్రవాదం వైపు మళ్లించింది. ఇక మరోపక్క నరేంద్ర Modi గారి నాయకత్వంలో గత 10 సంవత్సరాలలో భారతదేశం అభివృద్ధి పథంలో పయనించడమే కాకుండా మొత్తం ప్రపంచంలోనే భారతదేశం అత్యంత శక్తివంతమైన దేశంగా ముందుకు కదులుతోంది. అలా తీర్చిదిద్దాలని నరేంద్ర Modi గారు సంకల్పించుకున్నారు. భారతదేశంలో ప్రతి ఒక్కరికి భద్రత కల్పించే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. మా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ప్రజలకు ఉచిత రేషన్ ఇచ్చింది, రామ మందిరాన్ని నిర్మించింది, నక్సలిజం సమస్యను తగ్గించింది, దేశ పౌరులకు ఉగ్రవాదుల నుంచి రక్షణ కల్పించింది, భద్రత కల్పించింది భారతీయ జనతా పార్టీ అన్న విషయం కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు.
ఇక సమస్యకు పర్యాయపదం కాంగ్రెస్, సమస్యకు పరిష్కారం బీజేపీ. ఇంత సింపుల్గా గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ అంటేనే సమస్యలు సృష్టిస్తుంది, భారతీయ జనతా పార్టీ సమస్యలు పరిష్కరిస్తుంది. రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పి తీరాలి. భారతీయ జనతా పార్టీకి అంటే కమలం గుర్తుకు ఓటు వేసి నరేంద్ర Modi గారి నమ్మకాన్ని గెలిపించండి. నరేంద్ర Modi గారు భారతదేశాన్ని మరింత శక్తివంతమైన దేశంగా మలుస్తూ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే దిశలోకి కదులుతూ ఉన్నారు. కమలం గుర్తుకు ఓటేస్తారని వినయంగా అందరికీ నమస్కరిస్తూ ఉన్నాను. జై శ్రీరామ్. ఇదండి యోగి ఆదిత్యనాథ్ గారు ఇచ్చినటువంటి ఉపన్యాసం యొక్క సారాంశం అన్నమాట. డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీని ఉగ్రవాద పార్టీ అని, నక్సలైట్లను పెంచి పోషించినటువంటి పార్టీ అని యోగి ఆదిత్యనాథ్ గారు చెప్పారు. ఒకసారి ఆలోచించండి, 90స్లో నక్సలిజం ఏ స్థాయిలో ఉండేదో, పీక్లో ఉండేదండి. ఎందుకు అంత పీక్లో ఉంది? కాంగ్రెస్ పార్టీ వల్లే పుట్టింది. నక్సలిజం అన్నది నక్సల్ బరి అన్న ప్రాంతంలో పుట్టింది, బీహార్ రాష్ట్రంలో నక్సల్ బరి అనే ప్రాంతంలో. అక్కడి నుంచి అది విస్తరించింది. ఇక ముఖ్యంగా మన తెలుగునాట ఎంతోమంది దానివైపు ఆకర్షితులయ్యారు. యూనివర్సిటీస్లో స్టూడెంట్స్ కానీ, రైతులను రెచ్చగొట్టడం కానీ, మహిళలను చేర్చడం కానీ, రకరకాలుగా అండి నక్సలిజం వైపు మళ్లించారు. మామూలుగా రకరకాల దేశాలలో రకరకాల సమస్యలుంటాయి. నిరుద్యోగ సమస్యలుంటాయి, ఆహార సమస్యలుంటాయి, నీటి సమస్యలుంటాయి, రకరకాల సమస్యలుంటాయి. ఆ సమస్యలన్నింటినీ తీర్చే దిశగా ప్రభుత్వం గనక అడుగులు వేస్తే ఉగ్రవాదాలు, ముఖ్యంగా నక్సలిజం లాంటివి పెరగవు. అలాంటివి పెరుగుతూ ఉన్నాయి అంటే దానికి ఒక కారణం ప్రభుత్వంలో ఉండే అలసత్వము, ప్రభుత్వంలో ఉండే నిర్లక్ష్యం కూడా అండి. లేకపోతే 90స్లో ఈ రాడికల్ యూనియన్స్ అని అవని ఇవని ఎంత పీక్లో ఉండేవో అసలు ఆ స్థాయి దాకా, అంటే వేరే వేరే దేశాల నుంచి రకరకాల మార్గాల గుండా తుపాకులు కూడా తెచ్చుకొని, వాళ్ళకి కావాల్సిన మందుగుండు సామాగ్రి తెచ్చుకొని ప్రభుత్వంతో యుద్ధం చేస్తూ ప్యారలల్గా ప్రభుత్వ వ్యవస్థలను భయపెట్టే స్థాయిలోకి ఎదిగారంటే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు భారతదేశంలో ఎంత అలసత్వాన్ని ప్రదర్శించింది అని చెప్పి చెప్పక తప్పదు. భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత చాలా చాలా మార్పు వచ్చింది. ఇంక ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రిక్రూట్మెంట్స్ నక్సలైట్లకు సంబంధించి యూనివర్సిటీస్లో చేయలేకపోతూ ఉన్నారు. చదువుకున్నటువంటి వాళ్ళని, యువతను ఆకర్షించలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే క్యాంపస్ సెలక్షన్స్ చేద్దామా, అమెరికా వెళ్ళి ఎంఎస్ చేద్దామా, ఎంబీఏ చేద్దామా, ఇంకేం చేద్దాము, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి లేదు ప్రభుత్వ ఉద్యోగం సంపాదిద్దామా, లేకపోతే ప్రైవేట్ ఉద్యోగమా, లేదు క్యాంపస్ సెలక్షన్స్ లేదన్నా కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం వస్తుందా, కార్పొరేట్ బ్యాంకులో వస్తుందా, ఫార్మాస్యూటికల్ కంపెనీకి వెళ్దాం, ఇట్లా రకరకాల కోణాలలో ఆలోచిస్తున్నారు యువత. సో యువతను అట్రాక్ట్ చేయలేకపోతున్నారు. అందుకని ఏం చేస్తున్నారు, అడవుల్లోకి వెళ్ళి పాపం అమాయకులైనటువంటి గిరిజనులను రిక్రూట్ చేయడం మనం గమనించవచ్చు. ఇక మరోపక్క ఉగ్రవాదం అనగానే మనకు గుర్తొచ్చేది పాకిస్తాన్ నుంచి వచ్చేటటువంటి ఉగ్రవాదం, సరిహద్దు ఉగ్రవాదం, భయంకరమైన ఉగ్రవాదం. అసలు వాడు ఏం ఆలోచిస్తున్నాడో తెలియదు, వాడి లక్ష్యం ఏంటో తెలియదు. కొంతమందిని పిచ్చుకుక్కలాగా తయారు చేసేసి భారతదేశం మీదకి వదలడం, ఆడేదో చచ్చిపోయి స్వర్గానికి వెళ్తే 72 మంది కన్యలు ఉంటారని చెప్పి నమ్మడం, వాడొచ్చి ఎక్కడ పడితే అక్కడ పేలుళ్ళు ఇవన్నీ చేయడం, పక్కనున్న దేశము మాకేం సంబంధం లేదన్నట్టు చేతులు దులుపుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎన్నో జరిగాయి, రిటార్ట్ ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీ. జరగడము అనేది ఒక స్థాయి వరకు మనం ఆపగలము, సరే ఆపలేకపోయారనుకుందాం ఒకటి రెండు సంఘటనలు అయితే. కానీ ఆ తర్వాత ఏం చేశారనేది కీలకం. కసబు సంఘటన మనం చూసాం. ఆ తర్వాత ఏమన్నా ఇమ్మీడియట్గా రిటార్ట్ ఇచ్చారా అంటే లేదు. ముంబై నగరంలోకి తీవ్రవాదులు ప్రవేశించి పిట్టల్ని కాల్చినట్టు కాల్చుకుంటూ వెళ్ళిపోతుంటే మన ప్రజలను ఆ కామా హాస్పిటల్లో కానీ, కొలాబా ఏరియాలో కానీ, ముంబై తాజ్ హోటల్లో కానీ, ఆ నారిమన్ పాయింట్ ఏరియాలో, పైగా యూదులను వెతికి వెతికి కాల్చి చంపడము, ఫారినర్స్ని వెతికి వెతికి కాల్చి చంపడము తాజ్మహల్ హోటల్లో, ఇట్లా ఎన్నెన్నో చేశారండి ఆ టైంలో. అలాగే CST Chhatrapati Shivaji terminal railway స్టేషన్లో కూడా చాలా దారుణంగా కాల్చుకుంటూ వెళ్ళిపోయారు. అంత జరిగితే, అంత సంఘటన జరిగితే వాళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చారని తెలిసిన తర్వాత కూడా పాకిస్తాన్ మీద తీవ్రమైనటువంటి చర్యలు ఏవి కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోలేదు. అప్పుడున్న కేంద్ర హోంశాఖ మంత్రిని తొలగించి మరొకరిని పెట్టారు. అది అప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పని. ఇప్పుడు నరేంద్ర Modi గారు వచ్చిన తర్వాత ఏ స్థాయిలో ఉందో మనం చూస్తున్నాం. భారతదేశం వైపు కన్నెత్తి చూస్తే కన్ను పీకేస్తున్నారు, భారతదేశం వైపు చెయ్యెత్తి చూపిస్తే చెయ్యి ఇరిచిపారేస్తున్నారు. సో పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ వాళ్ళకే తీవ్రవాదులందరికీ కూడా భయం అన్నమాట నరేంద్ర Modi గారు తీసుకుంటున్నటువంటి చర్యలంటే. కానీ ఉగ్రవాదాన్ని అణిచివేస్తూ వస్తున్నారు. ఎవరైనా సరే తోక జాడించారంటే తోక కట్ చేయడమే. సో ఇవన్నీ యోగి ఆదిత్యనాథ్ గారు పంచుకున్నారండి. సో ఖచ్చితంగా ఒక భద్రతతో కూడినటువంటి భారతదేశం కావాలి అంటే, అభివృద్ధితో కూడినటువంటి భారతదేశం కావాలి అని అంటే, ప్రపంచంలో భారతదేశం అగ్రగామిగా నిలిచే దిశలోకి ప్రయాణం చేయాలంటే కమలం గుర్తుకు ఓటేయాలి అని యోగి ఆదిత్యనాథ్ గారు చెప్తూ ఉన్నారు. అది విషయం. ధన్యవాదాలు.